ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome back to R R analysis twenty four into seven. Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం ఎనుముల revanthreddy గారు రైతన్నలకు రైతు భరోసా విషయంలో అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ వానాకాలానికి సంబంధించిన రైతు భరోసా డబ్బులు రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు తీపి కబురు అయితే అందించడం జరిగింది. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వర్షాకాల పంటలకు రైతన్నలు సిద్ధమవుతున్న వేళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు పెట్టుబడులుగా ఉపయోగపడడానికి రైతు భరోసా పథకం కింద పదిహేను వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇటీవల జరిపిన సమీక్షా సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు భరోసా అర్హుల జాబితాలను సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రైతన్నలు పంట సాగులకు సిద్ధమవుతున్న వేళ ఆలస్యం జరుగుతుందని, రానున్న రోజుల్లోనే విధి విధానాలను సిద్ధం చేసి అర్హులైన చివరి రైతు వరకు ఈ రైతు బంధు డబ్బులను ఇయ్యాలని అయితే నిర్ణయించారు. గతంలో జరిగిన తప్పులు తలెత్తకుండా కేవలం పంట సాగు చేసే వారికి మాత్రమే ఈ రైతు భరోసా పథకం వర్తించేలా విధి విధానాలను సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మనకి రానున్న వారం రోజుల వ్యవధిలోనే ప్రక్రియను పూర్తి చేసి అర్హులైన రైతన్నలందరికీ ఈ రైతు భరోసా పథకం కింద ఒక విడతకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందించాలని ప్రభుత్వం కసరత్తులైతే చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది రైతు భరోసా పైన వచ్చిన అప్డేట్. రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. Thanks for watching R R analysis twenty four into seven.